ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా మా ప్రతి వీడియో మీకు వస్తుంది.
లెక్కేస్తున్నాను,
చేను చూద్దామని వచ్చాను. ఈ మొలిసిన పిలకలు లెక్కేస్తున్నాను.
దగ్గర తీసుకుని పైకి లెక్క.
మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై. తీయకూడదా? ముప్పై ఒకటి, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది,
అది నువ్వు పట్టుకోవాలి చేత్తోటి, ఇంక ఇది వదిలేసి
ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై, యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడు, యాభై ఎనిమిది, యాభై తొమ్మిది, అరవై,
మరి వంగుతున్నాయి మొక్కలు
మరీ వంగి తిరిగిపోతాయి.
విరిగిపోతాయి.
అరవై ఒకటి, అరవై రెండు, అరవై మూడు, అరవై నాలుగు, అరవై ఐదు, అరవై ఆరు, అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది, డెబ్బై, డెబ్బై ఒకటి, డెబ్బై రెండు, డెబ్బై మూడు, డెబ్బై నాలుగు, డెబ్బై ఐదు, డెబ్బై ఆరు, డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది, డెబ్బై తొమ్మిది, ఎనభై, ఎనభై ఒకటి, ఎనభై రెండు, ఎనభై మూడు, ఎనభై నాలుగు, ఎనభై ఐదు, ఎనభై ఆరు, ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది.
దాన్ని సరే నించోబెట్టు, నించోబెట్టు.
అవతల లెక్క పోనీ. అది కూడా అవతల అంటే అంత వంచకూడదు మరి. ఇది లెక్క యా మరీ వంచితే ఇరిగిపోతుంది, ఎన్ని ఇరిగిపోయింది.
ఇదా
ఊరికే లైట్గా పక్క అనుకుంటా ఉండండి వెళ్తే
ఊరకటి చూడు ఇట్లా అనుకుంటూ వాటిని
అంతే, ఎక్కువ వంచకూడదు.
ఇంకోటి లెక్కేస్తున్నాను. ఒకటి, రెండు, మూడు,
టేస్ట్ చూపించాలి.
నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు, ఏడు నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై, యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడు, యాభై ఎనిమిది, యాభై తొమ్మిది, అరవై, అరవై ఒకటి, అరవై రెండు, అరవై మూడు, అరవై నాలుగు, అరవై ఐదు, అరవై ఆరు, అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది, డెబ్బై, డెబ్బై ఒకటి, డెబ్బై రెండు.
ఇందాక ఎనభైయా, ఇది డెబ్బై రెండు. జాగ్రత్త. అంటే సుమారుగా ఎనభై అన్నీ ఉన్నాయి, వంద ఎక్కడో ఉన్నాయి.
వంద కూడా ఉన్నాయి.
వంద కూడా ఉన్నాయి.
ఒక్కొక్క దానికి ఎనభై పిలకలు పెట్టింది. చాలా సంతోషంగా ఉంది ఈరోజు చూడటం.
ఒకదానికి ఇన్ని పిలకలు మా ఏరియాల్లో, మా గుంటూరు జిల్లా మా ఏరియాల్లో ఇంత మందులు వేయకుండా ఈ విధానంలో పండించిన వాళ్ళు ఇంత పచ్చదనం మా ఏరియాలో నేను ఎక్కడా చూడలేదు.
జూమ్ చెప్పు దగ్గరికి వెళ్ళి.
ఒకదానికి ఎనభై పిలకలు అంటే చాలా అద్భుతంగా ఉంది. మొన్న మహర్షి సినిమాలో చూపించినట్టుగా చూస్తే చాలా ఆనందంగా ఉంది. మాటల్లో చెప్పలేము, చాలా సంతోషంగా ఉంది.
పిరమిడ్లు ఎలా ఉన్నాయి చూశారు కదా.
ఈ పంటకి పిరమిడ్ శక్తిని కూడా జోడించారు. పిరమిడ్లు చాలా ఒకే సీరియల్లో చాలా అందంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి,
ఓకే.
చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు చాలా thank you, thank you, thank you.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా మా ప్రతి వీడియో మీకు వస్తుంది.